నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్లో కార్మికుల కడుపులు కొట్టొద్దు, కాంట్రాక్టర్లు పనులు అప్పజెప్పొద్దని మెడకి ఉరితాళ్లు బిగించుకొని మునిసిపల్ కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు.
ఇవ్వద్దు ఇవ్వద్దు కార్మికులు చేస్తున్న పనుల్ని కాంట్రాక్టర్లకు. కార్మికుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కార్మికుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కార్మికుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా, మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా, మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా. సిఐటియు, సిఐటియు. ఇవ్వద్దు కాంట్రాక్టర్లకు మా పనులు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అయ్యా మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపులు. బాబు మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపులు. ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనులు కాంట్రాక్టర్లకి, ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనులు కాంట్రాక్టర్లకి. ఈ చెట్టు ఏదో అడ్డం ఉన్నట్టుంది బాబు, నువ్వెందుకమ్మా? కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆపాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను, ఆపాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను, కార్మికుల పనులను కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను. కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.